హలో గాయ్స్, ఇవాళ నేనైతే మా గార్డెన్లోని ఇంకొక కొత్త కలర్ కలువ పువ్వునైతే చూపిస్తున్నాను. అది అయితే వైలెట్ కలర్ అయితే వచ్చింది, చూడండి చూపిస్తాను. దాన్నైతే ఇవాళ మేము హార్వెస్ట్ కూడా చేస్తున్నాము, చూడండి.
నన్ను వీడియో తీస్తారా?
ఇదేనండి ఆ కొత్త కలర్, వైలెట్ కలర్. ఇది అయితే చాలా బాగుంది రియల్గా. ఇది కూడా ఇది ఫస్ట్ కలర్. ఇక్కడ టెర్రస్ పైన అయితే ఎల్లో కలర్ ఒకటైతే వచ్చింది. అండ్ ఇది సెకండ్ కలర్. చూడటానికి చాలా బాగుంది, చిన్నగా భలే ఉంది. ఇవాళ అయితే మేము దీన్ని హార్వెస్ట్ చేస్తున్నాం. నిన్న కూడా వచ్చింది, నిన్న అయితే నేను వ్లాగ్ చేయడానికి కుదరలేదు, సో నిన్న ఫ్లవర్ని అయితే కోయలేదు. ఇవాళ అయితే ఫ్లవర్ని కోస్తున్నాము. ఇవాళ ఆ కలువ పువ్వునైతే హార్వెస్ట్ చేస్తున్నారు. చూడండి మా కలువ పువ్వు ఎంత స్వీట్గా ఎంత క్యూట్గా ఉందో చూడటానికి.
క్యూట్ ఓకే, స్వీట్
కూడా ఉండిద్ది, స్వీట్గా అలాగే క్యూట్గా రెండు ఉంటాయి.
ఇది ఆకుతో ప్రాపగేట్ అయ్యేది.
లాస్ట్ టైం చూపించాం కదా, అలాగే ఇది కూడా అయితే మనకి ఆకు ద్వారానే రూట్స్ అయితే ఫామ్ అవుతాయి. మా మమ్మీ ఇలాంటివన్నీ తీసి పక్కన పెడుతూ ఉంటారు. సో అలాగే ఇప్పుడు ఈ ఇందులో నుంచి కూడా ఇది తీశారు. ఇదిగోండి ఇంకా తీస్తానే ఉన్నారు.
ఇంకో చిన్నది కూడా వచ్చింది.
ఇంకొక చిన్నది కూడా వచ్చిందంట. నాకు కనుక ఈ వీడియోకి కనుక 100 లైక్స్ వస్తే కనుక నేను మా దగ్గర ఉన్న కలువ పువ్వు కలర్స్లో ఒక కలర్ అయితే నేనైతే ఇస్తానండి.
ఇంకో ఇంకో ఇటు.
గివ్ అవే అయితే ఇద్దాం అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక
ఇంకో ఆకులు వస్తున్నాయి చూపించు.
వీటికి చూడండి ఆకు ద్వారానే పైన ఇలా చిన్న చిన్నవి అయితే ఫామ్ అవుతాయి. వీటి ద్వారానే ఇంకా మనకి ఇలా రూట్స్ అన్నీ అయితే వస్తాయి. ఇవి సపరేట్గా వేసుకుంటే మనకి ఇంకొకటి అయితే వచ్చేస్తుంది.
ఇంకో
ఇక్కడైతే ఇవి చాలానే వచ్చాయి.
చూపించు, వీడియో బాగుంటుంది.
చూపించా,
ఓ చాలా వస్తున్నాయి.
చెప్పాను కదా ఇవైతే చాలా వస్తున్నాయి. సో అందుకనే నేను గివ్ అవే అయితే ఇద్దాం అనుకుంటున్నాను. మీలో ఎవరికి కావాలి అనే వాళ్ళు నాకైతే కమెంట్ చేయండి. మీకు కావాల్సిన వాళ్ళకి నేనైతే ఇది ఫ్రీగా గివ్ అవే అయితే ఇస్తాను. బట్ కాకపోతే నా వీడియోకి అయితే 100 లైక్స్ అయితే కావాలి. 100 లైక్స్ వస్తేనే నేను గివ్ అవే అయితే ఇస్తానని చెప్తున్నాను కదా. సో నా వీడియో ఎక్కువ మంది చూసేలాగా రీచ్ అయ్యేలాగా అయితే మీరైతే షేర్ చేయాలి, అలాగే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను నా దగ్గర ఉన్న ఇదే కలర్ అని నేను చెప్పను, ఏ కలర్ కావాలన్నా ఇస్తాను నేనైతే.
ఓకే.
సో ఇవాళ మా కొత్త కలర్ని అయితే నేను చూపించాను కదా, మళ్ళీ ఇంకొక కొత్త వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.